కానీ దురదృష్టం ఏంటంటే కాలం తిరగబడింది. కన్నవాడే కసాయోడైన పద్ధతుల్లో ప్రభుత్వమే ఒక నిర్లక్ష్య ధోరణితోని, ఒక కక్షపూరిత వైఖరితోని రైతాంగం జీవితాల్లో మట్టి వస్తూ ఉంది. ఇది వంద శాతం ప్రభుత్వం యొక్క ఫెయిల్యూరే, అందులో సందేహం లేదు. ప్రభుత్వం యొక్క మోసమే, ప్రభుత్వం యొక్క ద్రోహమే. నీళ్ళు ఇస్తానని చెప్పి వాస్తవానికి ఇచ్చే అవకాశం ఉండే, కాళేశ్వరం నుంచి నీళ్లు ఎత్తిపోయడానికి అవకాశం ఉండే, ఈ మూడు నెలల్లో వంద టీఎంసీల పైగా నీళ్ళని తీసుకొచ్చే అవకాశం ఉండే కాళేశ్వరం నుంచి. కుంగిపోయిన మూడు పిల్లర్లకు కాళేశ్వరం ఎత్తిపోతలకు సంబంధమే లేదు. నేను అధికారికంగా చెప్తా ఉన్నా, నేను బాజాప్తగా పూర్తి నాలెడ్జ్తో చెప్తా ఉన్నా, కుంగిపోయిన మూడు పిల్లర్లకి కాళేశ్వరం ఎత్తిపోయడానికి సంబంధమే లేదు. కానీ దుర్మార్గంగా ఒక రాజకీయపరమైన కక్షపూరితమైన వైఖరితోని రైతాంగం జీవితాలను నాగం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. కేవలం ఆరోపణలు చేయడానికి అవతల పార్టీ మీద అయిపోయింది ప్రతిపక్ష పాత్ర. మీద.